Welcome to Simhapuri sangathulu. నేను మీ ఆబిద్ హుసేన్. ప్రధానంగా మనం చూసినప్పుడు సోషల్ మీడియాలో ఇటీవల అఘోరి లేదా అఘోరా అనేటువంటి ఓ వ్యక్తి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ముస్లిమ్స్ని నరికేస్తాము, చంపేస్తామని, అలాగే క్రిస్టియన్స్ని దేశం వదిలి పంపించేస్తాం, లేదంటే చంపేస్తామని. అందరూ కూడా భారతీయులే అయిన నేపథ్యంలో ఈ విధంగా ఒక మతాన్ని కించపరుస్తూ వ్యాఖ్యలు చేయడం, ఒక మతం మతస్థుల్ని చంపేస్తానంటూ వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబు అనేటువంటి విషయంపై మనతో మాట్లాడేందుకు అడ్వకేట్ సుధీర్ ఉన్నారు. వారితో మాట్లాడడం. నమస్తే సుధీర్.
నమస్తే సార్.
సుధీర్, ఇప్పుడు చూస్తున్నారు కదా, మామూలుగా సోషల్ మీడియాలో తీసుకుంటే రకరకాల కామెంట్స్ చేస్తుంది ఈ అఘోరి అనేటువంటి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి. సో దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
ముందుగా నమస్కారం. ఈరోజు అఘోరి అనే కాదు, ఎవరైనా కూడా రాజ్యాంగాన్ని అనుసరించి మనకున్నటువంటి చట్టాలని అనుసరించి మసులుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీడియా ఉంది, లేకపోతే సోషల్ మీడియా ఉంది, మన చేతిలో సెల్ ఫోన్ ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఎవ్వరూ కూడా ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడడానికి కానివ్వండి, వారి యొక్క భావాల్ని వ్యక్తపరచడానికి కానివ్వండి, వీటిని దుర్వినియోగం పరచడం అనేది చట్టరీత్యా నేరం. అయితే భారత రాజ్యాంగం మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి భారత రాజ్యాంగం article nineteen of one of A కింద freedom of speech and expression కింద ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రము, మాట్లాడే హక్కు ఖచ్చితంగా ఉంటుంది. అయితే నాకు మాట్లాడే హక్కు ఉంది, నాకు వాక్ స్వాతంత్రం ఉంది అనేటువంటి ఉద్దేశంతో నా ప్రాథమిక హక్కులు, నాకు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, నాకు రాజ్యాంగం కల్పించిన హక్కు, నాకు రక్షణ అనేసి ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్గా కాదు. ఇది చట్ట కింద చట్టరీత్యా నేరంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే article nineteen one of A కింద ఏదైతే freedom of speech and expression ఉందో దాని కింద పరిమితులు అనేవి ఉంటాయి. అయితే పబ్లిక్ ఆర్డర్ అనేది డిస్టర్బెన్స్ కాకూడదు, లేకపోతే వచ్చేసి డిఫమేషన్ కింద ఉంటుంది. అయితే ఒక గ్రూప్ని కానివ్వండి, పబ్లిక్ని కానివ్వండి, లేకపోతే కమ్యూనిటీస్ని కానివ్వండి, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కానివ్వండి, ఒక రాష్ట్రాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కానివ్వండి, ఒక దేశాల మధ్య కానివ్వండి, ఎవరి మధ్యనైనా కూడా ఇబ్బంది పెట్టేటువంటి మాటలు కానివ్వండి, పరిస్థితులు తీసుకొని రాకూడదు అనేది రాజ్యాంగం. అదే రాజ్యాంగం ఏదైతే ఉందో article nineteen one of A కింద పరిమితుల్ని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవ్వరూ కూడా అఘోరి అనే కాదు, ఎవరైనా కూడా రాజ్యాంగాన్ని అనుసరించి పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎవరి ఇష్ట ప్రకారం మాట్లాడకూడదు. ఖచ్చితంగా ఇటువంటి మాటలు కానీ ఇటువంటి ప్రవర్తన చేస్తే చట్టరీత్యా వాళ్ళని రిమాండ్ చేయడం కానివ్వండి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం కానివ్వండి, యాక్షన్ అనేది చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది సార్.
ఇటువంటివి జరిగినప్పుడు సదరు పౌరుడు లేదంటే బాధితుడు వీళ్ళ మీద కేసులు ఏ విధంగా పెట్టేటువంటి అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఇది డిఫమేషన్ కేసు అనేది ఖచ్చితంగా వేసుకోవచ్చు. ఒక ఒక వ్యక్తికి ఒక వ్యక్తి ద్వారా ఏదైనా జరిగినప్పుడు తన రెప్యుటేషన్ని దెబ్బతీశారు అని కనుక ఎవరైనా భావిస్తే వాటిని యొక్క సాక్ష్యాధారాలని సేకరించుకొని దాన్ని డిఫమేషన్ కింద పోలీస్ ఎఫ్ఐఆర్ చేయొచ్చు, లేదా ఒక అడ్వకేట్ ద్వారా డైరెక్ట్గా కోర్టుని సంప్రదించి ఈరోజు నా మనోభావాలకి కానివ్వండి, నా వ్యక్తిత్వానికి కానివ్వండి, నా రెప్యుటేషన్కి ఈ విధంగా నష్టం జరిగింది అనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కోర్టు కోర్టు సంప్రదించి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది సార్.
సో ఇప్పుడు చూసుకున్నట్టయితే తన గురించి కొన్ని విశేషణలు వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో తను లింగ మార్పిడి చేసుకున్నారు అనేటువంటి మాటలు వినపడుతున్నాయి. కానీ ప్రజలందరికీ చెప్పింది ఏంటంటే నేనేదో ఏడేళ్ల వయసులోనే వెళ్ళిపోయానని చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఈ విధంగా చేయడం అనేది కరెక్టేనా? దీని మీద మామూలుగా మళ్ళీ దీని మీద అప్రోచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ నేరమే అవుతుంది. కాకపోతే ఈ విధమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ని ఆసరాగా తీసుకొని తాము ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో ఆమె యొక్క మానసిక పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె తెలివిగా ఉన్నారు, తర్వాత యాక్టివ్గా ఉన్నారు, మాట్లాడుతున్నారు అని మనకి కనిపిస్తుండొచ్చు. కానీ తన యొక్క సైకలాజికల్గా తను ఏ విధమైనటువంటి స్టేటస్ ఆఫ్ మైండ్లో తను ప్రవర్తిస్తున్నారు అనేది కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది. కానీ నేను ఆ స్టేటస్ ఆఫ్ మైండ్ కరెక్ట్గా లేదు కాబట్టి నేను మాట్లాడాను అని తను చెప్పుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఎవరైనా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఇబ్బందులు గురవుతారు. కానీ వాళ్ళని చూసి జనాలు ఈమె స్టేటస్ ఆఫ్ మైండ్ బాగుందా, సైకలాజికల్గా ఫిట్గా ఉన్నారా లేదా అనేటువంటి విషయాలు సెకండరీ కాబట్టి ఎవ్వరూ కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించకూడదు. ఇటువంటి వ్యాఖ్యల్ని ఆదర్శంగా తీసుకొని ఎవరు కూడా డిస్టర్బెన్సెస్ అనేది తీసుకొని రాకూడదు అనేటువంటిది నా ఒపీనియన్గా నేను చెప్తున్నాను. కానీ ఆవిడ మాటల్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ సీరియస్గా తీసుకున్నా తీసుకోకపోయినా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సార్.
రైట్ సుధీర్, చాలా మంచి విషయాలు చెప్పారు. ఖచ్చితంగా ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా వాళ్ళకు ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి బాధ్యత అందరిపై ఉంటుంది. ఖచ్చితంగా ఇటువంటి వాటిని ప్రోత్సహించడం కూడా యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ప్రోత్సహిస్తూ ఉన్నాయో అటువంటి ప్రోత్సహించకుండా సమాజంలో భారతీయతను కాపాడడం, అలాగే ప్రజల మధ్య ఐక్యతను పెంపొందించే విధంగా ఉండాలి. కానీ ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీసే విధంగా యూట్యూబ్ ఛానల్స్ ప్రవర్తించడం కూడా సరైనది కాదు. ఇటువంటి ఎవరు ప్రోత్సహించినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళు కూడా సెల్ఫ్గా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా వ్యూవర్స్ కోసం, వ్యూస్ కోసం ఇంత నీచానికి దిగజారడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఛానల్స్ కూడా ఆలోచించాలి. ఇటువంటివి చేసినప్పుడు వాటిని ఎక్కువగా హైప్ క్రియేట్ చేయడం, ఓవర్ హైప్ క్రియేట్ చేస్తూ దాన్ని తమకు అనుకూలంగా తమ టీఆర్పీస్ పెంచుకోవడానికి, వ్యూస్ పెంచుకోవడానికి వాడుకోకూడదని తెలియజేస్తూ ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.